Glamour beauty Rakul Preet Singh గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందం, అభినయం ఈ బ్యూటీ సొంతం. ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఈ ముద్దుగుమ్మ తాజాగా స్టైలిష్ లుక్లో దర్శనమిచ్చింది. ట్రెండీ డ్రెస్లో అదిరిపోయే లుక్లో ఉన్న రకుల్ ఫొటోస్ నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. కెరటం మూవీతో సిల్వర్ స్క్రీన్కు పరిచయమైన బ్యూటీ రకుల్ ప్రీత్ సింగ్ ఈ మూవీతో మంచి ఫేమ్ సంపాదించుకుంది. ఇక తర్వాత వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి తక్కువ సమయంలోని తన నటన, గ్లామర్తో మంచి గుర్తింపు తెచ్చుకుని వరుస సినిమాలతో టాలీవుడ్ నెంబర్ వన్ హీరోయిన్గా తన సత్తా చాటింది. వరుసగా ఆఫర్స్ అందుకుంటూ కరెంటు తీగ, సరైనోడు, ధృవ, కిక్ టూ, బ్రూస్లీ, నాన్నకు ప్రేమతో, కాకి, మన్మధుడు టూ ఇలా చాలా సినిమాల్లో స్టార్ హీరోల సరసన నటించి స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగింది. తర్వాత తెలుగులో అవకాశాలు తగ్గడంతో ఈ బ్యూటీ బాలీవుడ్కి చెక్కేసింది. అక్కడ కూడా ఈ అందాల ముద్దుగుమ్మ తన గ్లామర్తో మంచి ఫేమ్ సంపాదించుకుంది. అంతేకాకుండా బాలీవుడ్ నిర్మాత జాకీ బగ్గాన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇక పెళ్లి తర్వాత ఓవైపు సినిమాలు, మరోవైపు బిజినెస్లు చూసుకుంటూ ఎప్పుడు బిజీ బిజీగా గడిపేస్తూ ఉంటుంది ఈ బ్యూటీ. ఇక ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఈ చిన్నది ఎప్పటికప్పుడు తన వరుస ఫోటోతో నెట్టింట సందడి చేస్తూ ఉంటుంది. ఇక పెళ్లి తర్వాత గ్లామర్ డోస్ పెంచేసిన ఈ ముద్దుగుమ్మ తాజాగా ఇన్స్టాలో అదిరిపోయే ఫోటో షేర్ చేసింది. అందులో ట్రెండీ డ్రెస్లో రకుల్ అదిరిపోయిందనే చెప్పాలి. స్టైలిష్ లుక్లో ట్రెండీ డ్రెస్లో ఉన్న ఫోటోలను రకుల్ తన ఇన్స్టాలో షేర్ చేయగా అవి నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అందులో ఈ బ్యూటీని చూసిన వారందరూ బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి మీరు కూడా ఆ ఫొటోస్పై ఓ లుక్ వేయండి.